హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Chevrolet Beat అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని సివి రామన్ కాలేజ్ ఎదురుగా అయితే ఉందండి. ఖమ్మంలో దాదాపు 30 నుంచి 40 కార్లు అయితే ఖమ్మంలో ఎప్పుడూ కూడా అయితే ఉంటాయి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్షియల్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు Chevrolet Beat అండి, డీజిల్ కార్ అండి. Chevrolet Beat అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మ్యానుఫ్యాక్చరింగ్ అండి, 2015 రిజిస్ట్రేషన్ అండి. ఈ కార్ ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 56,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే, హర్యానా గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. 56,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా దాదాపుగా 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే ఇది డీజిల్ కారు కాబట్టి ఈ కారు మైలేజ్ హైవే మీద 20 నుంచి 25 దాకా మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ విండోస్ ఉన్నాయి, రెండు మాత్రమే. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ మాత్రమే అయితే ఉన్నాయి. వెనకాల మాన్యువల్ గా అడ్జస్ట్ చేసుకోవటమే అండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ ఎంట్రీ చేసి ఈ కార్ని లాక్ చేయాలి. కీ ఎంట్రీ చేసి లాక్ అన్లాక్ చేయాల్సి ఉంటుందండి ఈ కారు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. దాదాపుగా 12,000 రూపాయల ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఇందులో మీరు ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ వచ్చింది, గూగుల్ కానీ ఇటువంటి ఫీచర్స్ అయితే ఈ ఆండ్రాయిడ్ స్క్రీన్ లో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ బాడీ పరంగా అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్. ఇండియాలో ఏ కారుకైనా ఈ కారు కూడా అది కామన్ అండి. అక్కడక్కడ గీతలు పడితే 1-2 చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయండి. కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ B, C. Left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. డిసెంబర్ దాకా, 2024 డిసెంబర్ దాకా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 2,10,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 2,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ కానీ బాబీ కానీ Moiz కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామైతే జరిగిద్దండి. 2,10,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, Chevrolet Beat front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కార్ లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ అయితే ఉంది ఫ్రంట్. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% మాత్రమే ఉందండి. ఒక 5,000 కిలోమీటర్ల కంటే ఎక్కువ అయితే తిరగదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇలా గాలిదుమ్ము వస్తుంది, మొత్తం మట్టి నోట్లోకి వెళ్తుంది, మాట మాట్లాడలేకపోతున్నా. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% మాత్రమే టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఈ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% మధ్యలో అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కారుకి 2 పవర్ విండోస్ ఉన్నాయి, రెండు కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి కంపెనీ ఫిట్టెడ్ సీట్ కవర్స్ అండి చూడొచ్చు, షోరూమ్ లో వేయించినటువంటి సీట్ కవర్స్ ఆ రోజుల్లో 2015లో 14-15లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 56,755 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంటది ఈ ఆండ్రాయిడ్ స్క్రీన్. అలాగే హెచ్డి రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. చూడొచ్చు, కెమెరా కూడా రివర్స్ గేర్ వేసాను, మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే గేర్లు చూసుకున్నట్లయితే 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి డాష్ బోర్డ్ లుక్, ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీటు 100కి దాదాపుగా 80% అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఓపెన్ చేయి ఇక్కడ. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ ఒక స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ ఈ విధంగా అయితే ఉంటదండి. ఒక చిన్న ఫ్యామిలీకి చాలా చక్కగా అయితే ఉంటది. అలాగే చూడొచ్చు, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80%గా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది చూడొచ్చండి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్ గా అయితే ఉందండి. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే కానీ ఆయిల్ చెమ్మలు అయితే ఎటువంటి ఆయిల్ లీకులు ఆయిల్ చెమ్మలు అయితే లేవండి. ఒకసారి ఈ కారు ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను. ఒకసారి ఎక్సలేటర్, ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. మొత్తం కంపెనీ స్టిక్కరింగ్స్ లేబుల్స్ అంతే అయితే ఉన్నాయండి. 2014-15 నుంచి కూడా 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్, Chevrolet Beat car అండి, డీజిల్ కార్ అండి. రీడింగ్ 56,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car, 2 keys అయితే ఉన్నాయి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 2,10,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన పేజ్ని ఫాలో అవ్వండి. కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.